అందరికీ హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, చక్కగా ములక్కాళ్ళు, టమాటాలు, చక్క మా గార్డెన్లో ఉన్న వంకాయ, పచ్చిమిర్చి, దోసకాయలు, అలాగే సాంబార్లో వేసుకునే చిన్న చిన్న ఉల్లిపాయలు ఉంటున్నాయి కదండి, సాంబార్ ఉల్లిపాయలు, చక్కగా ఆనపకాయండి. మన దగ్గర ఉన్న కూరగాయలతోటి ఈజీగా చక్కగా ఈ సమ్మర్లో చక్కగా సాంబార్ పెట్టుకుని తింటే హెల్త్కి మంచిదండి. ఎందుకంటే ఈ సమ్మర్లోని మనకి ఎండలు అనేవి ఎక్కువగా ఉండడం వల్ల ద్రవాహారం తినడం మంచిదండి. కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుని చక్కగా ఒక రెండే రెండు విజిల్స్ వేయించేసుకుంటే కాయగూరలు అనేవి చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. సాంబార్లోకి మనం ముక్కలు సపరేట్గా ఆ విధంగా ఉడకబెడతాం కదండి. కరివేపాకు వేసుకుంటే ఆ ఫ్లేవర్ భలే ఉంటుందండి. అలాగే కరివేపాకు ఎక్కువగా తినడం మంచిదనమాట. మన తల వెంట్రుకలకి ఎంతో మంచిదండి. చక్కగా పచ్చివి కూడా రెండు రెమ్మలు తింటే మంచిదండి. అజీర్తి సమస్య ఉన్న వారికి, తల వెంట్రుకలు ఊడిపోతున్న వారికి అసలు ఎంతో మంచి ఉపయోగం అండి కరివేపాకు తినడం వల్ల. హెయిర్ కూడా చక్క మంచిగా కలర్ వస్తుందండి, బ్లాక్ కలర్లో ఉంటుందన్నమాట. ఇవన్నీ ఉడికిపోయినాయి. నేను కూడా పక్కన కొద్దిగా కొబ్బరి పొడి వేస్తున్నాను. కొబ్బరి తురుముకుని మనకి సరిపడినంత కొబ్బరి వేస్తున్నానండి. ఇక్కడ కందిపప్పు నేను ఒక గ్లాసున్నర తీసుకున్నాను. బాగా మెత్తగా ఉడికిపోయింది. చక్కగా అవన్నీ కలుపుకుని బాగా పొంగు వచ్చిన తర్వాత మనకి సరిపడినంత చింతపండు పులుసు వేసుకుని తగినంత ఉప్పు చక్కగా వేసుకుంటే ఆ టేస్టే వేరుగా ఉంటుంది కదండి. మనకి ఎన్ని ఆహార పదార్థాలు వండినా కానీ ఉప్పు అనేది తక్కువగా ఉంటే టేస్ట్ తెలియదు కదండి. చూడండి, ఎంటీఆర్ సాంబార్ పొడి వేస్తున్నానండి. అలాగే జీరా ధనియాల పొడి అండి. మనకి చక్క మంచిగా సాంబార్ పొడులు చక్క బాగా వస్తున్నాయి కదండి మన ఇంట్లో చేసుకున్నట్టు. కొద్దిగా ఇది కొబ్బరి పొడి వేసుకుందామండి. కొబ్బరి, పచ్చి కొబ్బరి అనమాట నేను వేస్తున్నాను. మంచి టేస్ట్గా ఉంటుందండి కొబ్బరి వేసుకుంటే సాంబార్లోకి. చక్కగా చూసారు కదా, కస్తూరి మేతి వేసానండి నేను, బెల్లం ముక్క వేసాను. చక్కగా తాలింపు పెట్టేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇది కస్తూరి మేతి అనమాట మీకు చూపిస్తున్నాను. అలాగే సరిపడినంత చిన్న బెల్లం ముక్క వేసుకుంటే మంచిదండి. ఈ మెంతాకులు, అలాగే మెంతు పొడి, అలాగే మెంతులు ఎక్కువగా తినడం వల్ల కూడా మనకి హెయిర్ అనేది మంచి గ్రోత్ వస్తుందండి. సిస్టర్స్, ఇంకెవరికైనా ఆ తల పలుచబడిపోతుందని ఎక్కువగా ఫీల్ అవ్వద్దండి, ఎక్కువగా స్ట్రెస్ అవ్వకూడదనమాట. ఊడిపోయిన ప్రతి తల వెంట్రుకలు అనేవి మళ్ళీ మామూలుగా వచ్చేస్తాయి. ఎక్కువగా మెంతులు, మెంతాకులు, కరివేపాకు, పాలకూర, ఆకుకూరలు ఎక్కువ తింటే మంచిదండి. చక్కగా ఫ్లాక్స్ సీడ్స్ కూడా వస్తున్నాయి కదా, అవి కూడా ఎంతో మంచిదండి. ఇవన్నీ చక్కగా మరిగిపోయిన తర్వాత కొద్దిగా మనకి ఆ పులుపు ఉప్పు బాగా సరిపోయి చక్కగా అవన్నీ ఒక్కసారి మరగబెట్టుకుని తాలింపు పెట్టేసుకుందామండి. వచ్చేయండి, చక్కగా తాలింపు దినుసులు అన్నీ చూసారు కదా, తాలింపు పెట్టేసుకుందామండి. నా చిన్నతనంలో జరిగిన ఒక చిన్న విషయం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంగువ ఖచ్చితంగా ఇంగువ వేసుకుని తాలింపు పెట్టుకుంటే అసలు ఆ టేస్టే వేరండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్లో, అలాగే నేను చేసిన ఈ యొక్క సాంబార్ మీకు నచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూసేవారు. అలాగే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన మీకు అందరికీ కూడా, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలండి. కొత్తగా చూసేవారు మీకు ఇష్టమైతే కనుక తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Home cooking channel. నా చిన్నతనంలో అప్పడాలండి, మ్యారేజ్ ఫంక్షన్కి అలాగే మెచ్యూర్ ఫంక్షన్కి చక్కగా అప్పడాలు వేసేవారు అనమాట. ఎప్పుడు వేస్తారా అని చూసేవారు. చక్కగా సాంబార్లోకి అప్పడం అసలు కాంబినేషన్ భలే ఉంటుంది కదండి. ఇప్పుడైతే రకరకాల కలర్స్తో ఉన్నటువంటి చిప్స్ వేస్తున్నారండి. అవి హెల్త్కి అంతగా మంచిది కాదు కదండి. తప్పకుండా మీ చిన్ననాటి విషయం నాకు కూడా మీరు నాతో పంచుకోండి. నేనైతే మీతో పంచుకున్నాను. చూడండి, అప్పడాలు సాంబార్ కాంబినేషన్ భలే ఉంటుందండి. మరొకసారి చెప్తున్నాండి, నా వీడియో నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి మీరు కూడా ఈ సమ్మర్లో సాంబార్ చేసుకుని తినండి. బాయ్ అండి.